గౌరవ ముఖ్యమంత్రి గారికి దృష్టికి తీసుకెళ్తాం, మంత్రి దృష్టి కూడా తీసుకెళ్తాం. ఇది తీసుకెళ్ళి
జై గౌడన్న.
చెట్లకు నష్టపరిహారమే ఇచ్చింది కాకుండా ఏ చెట్టు తీయాలి ఏ చెట్టు తీయొద్దు అంటే రోడ్డు కడ్డం వస్తే చెట్లు పక్కకు జరిపితే బాగుంటుంది తప్ప ప్రతి చెట్టు ఎనభై చెట్లు తీస్తే ఇవి మొలవడం చాలా కష్టం. ఈ చెట్లన్నీ పక్కకు ఎక్కడ పెడతారో పెట్టాలి. ఈ సొసైటీ వాళ్ళతోని చర్చ చేసి స్థానికంగా ఉన్నటువంటి సంబంధిత అధికారులందరూ కూడా ఈ చెట్లు పెట్టి ఎక్కడ పెడతారో ఫస్ట్ చెప్పిన తర్వాత ఆ చెట్లు తీయాల్సిన బాధ్యత ఉందని చెప్పి ఇక్కడ దాకా మిత్రులందరూ కూడా చెప్తా ఉన్నారు. కనుక ఖచ్చితంగా ప్రభుత్వం తరఫున ఎంఆర్ఓ గారిని అదేవిధంగా ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్తాం. పక్కనున్న వాస్తవము సిటీలో ఎక్కడైతే గౌడ సంఘం ఉందో ఈ చెట్లన్నీ పోతున్నాయి, మొత్తం ఇండ్లు వచ్చేస్తున్నాయి. ఇండ్లు రావడం వల్ల మన జరుగుతూ ఉంది అన్యాయం కూడా. ఈ అన్యాయాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ముఖ్యమంత్రి గారి దృష్టికి కానీ మంత్రి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా ప్రక్కకున్నటువంటి స్థలం ఏదైతే ఉందో అవైలబుల్ ఉంటే ఖచ్చితంగా గౌడ సంఘానికి ఏదైతే ఎన్నికలప్పుడు వాగ్దానం చేసినామో దాని ప్రకారంగా వేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. దాంతో పాటు పక్కనే మొన్న రైస్ మిల్ కోసం ఆ పక్కకు ఏదో ఏడెక్కలు అడిగినాం. ఇవన్నీ కూడా ప్రభుత్వ భూములన్నింటి కూడా మాయమవుతూ ఉన్నాయి. దొంగలంతా కబ్జా పెడతా ఉన్నారు. ఈడు ప్లాట్ చేస్తే పక్కకు జరుగుతుంది, వాడు పక్కకు చేస్తే పక్కకు జరుగుతూ ఉంది. జరగకుండా మన సంఘానికి కేటాయించి చెట్లు పెడితే వనం ఉంటుంది, గాలి వస్తుంది, ఆక్సిజన్ వస్తుంది. ఒక చెట్టు ద్వారా ఒకటే కళ్ళు ఒకటే కాదు, మన ప్రకృతి కూడా లేకుండా పోతా ఉంది. హెచ్ఎండిఏ లేఅవుట్లలో మొత్తం ఉన్న పార్కులలో మొత్తం చెట్లు పెడతా ఉన్నాం కోట్లాది రూపాయలు పెట్టి. అదేదో ఇక్కడ పక్కకున్నటువంటి ప్రభుత్వ భూమి నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు ఉందని చెప్తూ దానికి సంబంధించి ఎంత అయితే అడుగుదామో అడుగుదాం, ఖచ్చితంగా మీకు న్యాయమైనట్టు చూస్తారని చెప్పి తెలియజేస్తూ మరి ఖచ్చితంగా మనం కూడా ఇలా టెంట్లు వేసుకొని కూర్చొని ప్రభుత్వం మనది ఉంది, ప్రభుత్వంలో భాగస్వాములమే మనం అందరం. భారతీయ జనతా పార్టీ ఏంది, టీఆర్ఎస్ అయితే ఉంది, అందరం కూడా ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు. మహేష్ను వాళ్ళందరినీ పిలిచి మాట్లాడు. ఇప్పుడు మీరందరూ కూడా ఇక్కడ A block president, B block ప్రెసిడెంట్గా ఉన్నారు, మాజీ ఎంపీటీసీ ఉన్నారు, మాజీ సర్పంచ్ ఉన్నారు. ఎవరైతే సంబంధించినటువంటి తీసిన వాళ్ళ మీద మీరు ఇక్కడ మాట్లాడు. ఒకవేళ వాళ్ళు వినకపోతే చట్ట ప్రకారంగా ఎట్లా చేద్దాం, ప్లాన్ చేసి చేద్దాం. ఇక్కడ ఇరిగేషన్ కాలువలు కూడా ఉంటాయి ఇందులో. ఆ కాలువల.